హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నా. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈరోజు వీడియో వచ్చేసి హెల్త్ పరంగా మనము కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి కంపల్సరీ. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి కదా. అయితే మనం డే టు డే లైఫ్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈరోజు నేను ఈ వీడియోలో చూపిస్తే, early morning glass of water కంపల్సరీగా తాగాలండి. ప్రతి గంటకు ఒకసారి ఒక గ్లాస్ వాటర్ తాగండి. వాటర్ హెల్త్కి చాలా మంచిదండి. ఓకే, ఇది మాత్రం అసలు మర్చిపోవద్దండి.
అయితే మిరపకాయలు చూస్తున్నారు కదండి, ఒక బకెట్ నిండా నీళ్ళు తీసుకొని మనం కొంచెం కొంచెం మిరపకాయలను ఇలా బకెట్ నీళ్ళలో వేసి తర్వాత నీట్గా శుభ్రం చేసుకోవాలండి. చేసుకొని అందులో మొత్తం డస్ట్ వెళ్ళిపోయేటట్టు క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత మనం దాన్ని బాగా ఎండకు ఎండబెట్టుకోవాలండి. అయితే నేను ఎందుకు ఇలా నీట్గా కడుగుతానంటే ఈ ప్రాసెస్ చాలామంది చేయరండి, కానీ ఇలా చేయడం వల్ల దాని మీద ఉన్న డస్ట్ అంతా పోతుందండి. ఇంకొకటి ఏంటంటే మనకు చాలామందికి తెలియదండి, అసలు మిరపకాయలకు చాలా మందు కొడతారండి. ఆ విషయం మనకు తెలియక మనము సింపుల్గా మార్కెట్ నుంచి మిరపకాయలు తీసుకొచ్చి తొడిమెలు తీసేసి దాన్ని మిక్సీ పట్టిస్తామండి. కానీ అలా చేయొద్దండి, ఎందుకంటే మనం డైలీ యూజ్ చేస్తాం కదండి, జాగ్రత్తలు పాటించాలండి.
ఇప్పుడు నేను టీ తాగే విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటాననేది ఇప్పుడు చూపిస్తానండి, ఒకసారి చూసేయండి. అయితే ఇప్పుడు మొదటిగా మనం చక్కెర గురించి తెలుసుకుందామండి. చక్కెర ప్లేస్లో నేనేం యూజ్ చేస్తానంటే చూసేయండి, ఇది జాగరి పౌడర్ అండి. జాగరి పౌడర్ కాకపోయినా జాగరి పౌడర్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుందంటే దాని ప్లేస్లో ఇప్పుడు ఇందులో కనిపిస్తుంది కదండి, ఇది పొడి బెల్లం అండి. పొడి బెల్లం హెల్త్కు చాలా మంచిదండి. నేను ఈ పొడి బెల్లాన్ని ఎలా యూజ్ చేస్తా, ఈవెన్ టీలో కూడా ఎలా యూజ్ చేస్తా, పాయసంలో కూడా ఎలా యూజ్ చేస్తాం అనేది నేను వీడియోలో చూపిస్తానండి, మీరు చూసేయండి. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, ఒకసారి వాడి చూడండి. కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. టీ మరుగుతుంది కదండి. ఇప్పుడు నేను చూసారా, ఇది జాగరి పౌడర్, కానీ ఇందులో జాగరి పౌడర్ అయిపోయిందండి. పొడి బెల్లం అండి, ఇది పొడి బెల్లం. ఇది లేకపోతే జాగరి పౌడర్ యూజ్ చేస్తామండి. ఇది డబ్బా ఖాళీగా ఉందని చెప్పి నేను యూజ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు కొంచెం ఇంత తీసుకుంటానండి. నేను తాగే టీ గ్లాస్లో ఇలా వేసుకుంటా. ఇలా వేసుకున్న తర్వాత పక్కన పెట్టేసి ఇప్పుడు చూడండి, ఇందులో నేను ఈ టీని ఇందులో పోసుకొని కలుపుకొని తాగి
ఇలా టీలో పొడి బెల్లం కలుపుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే నేను డైలీ ఇలానే తాగుతానండి. చాలా బాగా టేస్ట్ వస్తుందండి. చక్కెర కంటే పొడి బెల్లం హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి.
అంటే ఉప్పు అండి. దాని ప్లేస్లో నేను ఈ స్కందలవనం అని దొరికిద్దండి, తెలుగులో దీన్ని స్కందలవనం అంటారు. పింక్ సాల్ట్ అండి. ఇది పింక్ సాల్ట్ హెల్త్ చాలా మంచిదంటండి. నేను చాలా రోజుల నుంచి పింక్ సాల్ట్ వాడుతున్నా. అయితే సాల్ట్ విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. అవి ఏంటంటే చాలా మంది కూర అవి మధ్యలోనే సాల్ట్ వేస్తారండి, అలా వేయొద్దండి. కూర ఎండింగ్లో అంత కర్రీ అంతా అయిపోయాక ఎండింగ్లో సాల్ట్ చల్లుకోవాలండి. అలా చేస్తే ఎక్కువగా కర్రీకి సాల్ట్ అనేది అబ్జర్వ్ చేసుకోదండి, తక్కువగా యూజ్ అవుతుంది. ఇలా వాడండి ఒకసారి. ఈ పింక్ సాల్ట్ అనేది హెల్త్కి చాలా మంచిదండి. నేను అసలు వైట్ సాల్ట్ అనేది వాడతలేనండి. కావాలండి. ఇన్ కేసు మీకు బయట అంత గానుగ నూనె అని అది తీసుకునే అంత స్తోమత లేకపోతే మనం డైలీ వాడే ఆయిల్నే చాలా తక్కువగా యూజ్ చేయాలండి. ఈ మూకుడు ఉంటుంది కదండి, దీన్ని సగమే, ఇందులో సగం వాడాలి అని మనం పెట్టుకోవాలండి. చాలు, మనం ఎక్కువగా ఆయిల్ వాడవలసిన అవసరం లేదండి.
చాలా ఫ్రైలు అలాంటివి వాడడం తగ్గించాలండి. అలా అయితేనే మన హెల్త్ అనేది చాలా బాగుంటుంది. నేను పసుపు ఏ విధంగా వాడతానంటే, మనము ఇవి అన్ని డైలీ మన కూరగాయలలో కర్రీస్లో కంపల్సరీగా వాడవలసిందేనండి. చాలా మంది ఓపిక లేక బయట నుంచి తీసుకొచ్చి యూజ్ చేస్తారండి. కానీ ఈ పసుపు కూడా నేను ఏ విధంగా యూజ్ చేస్తానంటే చూసేయండి. ఇవి పసుపు కొమ్ములండి. ఈ పసుపు కొమ్ములను నేను నానబెట్టి దంచి ఆ తర్వాత పొడి చేసి ఆరబెట్టి తర్వాత దాన్ని జల్లెడ పట్టి ఇలా స్టోర్ చేసుకుంటానండి. ఇది కూడా చాలా మంచిదండి హెల్త్కి. అయితే ఇలా పాటించండి, చాలా మంచిదండి. అయితే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, మేము ఫేస్ చేస్తున్న కొన్ని హెల్త్ ఇష్యూస్ మీరు ఫేస్ చేయకూడదని చెప్పేసి నేను మీకు సజెషన్ ఇస్తున్నానండి. ఒకసారి వాడి చూడండి, చాలా మంచిదండి. హెల్త్ మన చేతుల్లో ఉంటుందండి. మనం ఈ కొన్ని చేంజెస్ మన వంటగదిలో చేసుకుంటే చాలా ఆరోగ్యంగా ఉండొచ్చండి.